చాలామంది ఫెయిల్యూర్స్ కాదు, కానీ చిన్న చిన్న ట్రాప్స్ వాళ్ళను వెనక్కి లాగేస్తాయి. మీరు కూడా ఆ ట్రాప్లో ఉన్నారా? మన జీవితంలో మనల్ని మనమే తెలియకుండానే ఆపేసే కొన్ని ట్రాప్స్ ఉంటాయి. ఇవి మన కలలు, మన ఎదుగుదల స్లోగా చంపేస్తాయి. ఇవాళ అలాంటి ట్రాప్స్ గురించి examples తో చెబుతాను, తెలుసుకుందాం పదండి. భద్రతగా ఉండడం సేఫ్ అనిపిస్తుంది, కానీ అదే మన కలలను నెమ్మదిగా చంపేస్తుంది. ఉదాహరణకు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని అనిపిస్తుంది, శాలరీ వస్తుంది కదా అని జాబ్లోనే సేఫ్గా ఉండిపోతాం. మీరు తీసుకుంటున్న ఒక సేఫ్ డిసిషన్ ఎంచుకోండి. ఈ నెలలో దాన్ని బ్రేక్ చేసే చిన్న రిస్క్ తీసుకోండి. Someday syndrome. మనకు ముఖ్యమైన పనులకు ఎప్పటికీ ఒకరోజు చేస్తాను అని వాయిదా వేస్తుంటాం, కానీ ఆ రోజు అస్సలు రాదు. ఒకరోజు వాకింగ్ చేస్తాను, ఒకరోజు మొబైల్ వాడను అని అనుకుంటాం, కానీ ఆ ఒకరోజు రాదు, అస్సలు రీచ్ అవ్వము. వెంటనే చిన్న స్టెప్తో మొదలు పెట్టండి. ఉదాహరణకు మీరు వాకింగ్కి వెళ్ళాలి అనుకున్నారు కదా, అదే రోజు 1 అవర్ కాకుండా ఒక 10 నిమిషాలు నడవండి. అందువల్ల బ్రెయిన్ బద్ధకాన్ని వదిలేస్తుంది. Validation trap. ఇతరులు ఏమనుకుంటారు అని డిసిజన్ తీసుకోవడం. ఉదాహరణకు ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఒపీనియన్ కోసం మీకు నచ్చిన పనిని వదిలేయడం. వాళ్ళకి నచ్చిన పని కాకుండా ఎవరేమనుకుంటారో అని వాళ్ళకి నచ్చిన పనిని వదిలేస్తుంటారు. అలా చేయకండి. ఈ వారం ఒక నిర్ణయం పూర్తిగా మీకోసం మాత్రమే తీసుకోండి. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఏమనుకుంటారు అని కాకుండా ఎవరిని మోసం చేయకుండా మీకు నచ్చిన పని 10 మందికి యూజ్ అయ్యే పని చేయండి. Success mirage. ఇతరుల సక్సెస్ను చూసి మన లైఫ్ని తక్కువగా చేసుకోవడం చాలా పెద్ద తప్పు. ఉదాహరణకు కార్, హౌస్ ఉండాలి అని సొసైటీ స్టాండర్డ్గా బ్లైండ్లీ ఫాలో అవుతుంది, కానీ నిజంగా మనకు కావాల్సింది సంతోషం, హ్యాపీనెస్ మాత్రమే. సక్సెస్ అంటే మీ ఫ్యామిలీ, నువ్వు చేసే పనిలో సంతోషం, నువ్వు అనుకున్నది సాధించడం, దాన్నే సక్సెస్ అని అంటారు, అంతే. కానీ సక్సెస్ అయి ముందుకెళ్తున్న వారితో వారి నుండి స్ఫూర్తిని మాత్రమే సేకరించండి, కానీ ద్వేషం, కోపం పెంచుకోకండి. అది మీ బ్రెయిన్ని నెగిటివ్ వేలో తీసుకెళ్తుంది. Relationship anchor. మన లైఫ్లో నెగిటివ్ పీపుల్ ఉంటే మంచి ఫ్రెండ్స్ అసలే రారు. ఎందుకంటే ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడే, డిస్కరేజ్ చేసే ఫ్రెండ్స్తో ఉండడం కంటే మీకు క్లోజెస్ట్ ఫ్రెండ్స్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి.
మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళ నుండి దూరంగా ఉండండి, చాలా మంచి పని అది. నాలెడ్జ్ యాక్షన్ గ్యాప్. చాలా నేర్చుకుంటాం కానీ దాన్ని అమలు చేయం. ఉదాహరణకు 10 బిజినెస్ ఐడియాస్ రాసుకుంటారు, కానీ ఒక్కటిని కూడా ట్రై చేయరు. నేర్చుకునే ప్రతి గంటకు 3 గంటలు ప్రాక్టీస్కు పెట్టాలి. అది ఏదైనా సరే చేసే పనికి ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. Time illusion. మనకు ఇంకా చాలా టైం ఉందని అనిపిస్తుంది, కానీ నిజానికి టైం తక్కువే. ఉదాహరణకు ఒకరోజు పేరెంట్స్తో టూర్ చేస్తాను, ఒకరోజు ఫారెన్ ట్రిప్ వెళ్తాను, కానీ ఆ రోజు రాకపోవచ్చు. ఒకరోజు ఫస్ట్లోని 3 పనులు రాయండి. ఈ వారం ఒక పని మొదలు పెట్టండి. Potential prison. నేను న్యాచురల్లీ టాలెంటెడ్ అని అనుకుని ఎఫర్ట్ పెట్టకపోవడం, అంటే ఇక నాకంటే తోపు ఎవడు లేడు అని ఎఫర్ట్ పెట్టకపోవడం వల్ల, స్టూడెంట్ అయినా జాబర్ అయినా బెటర్ ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల యావరేజ్ కంటే ఇంకా స్కిల్స్ అనేవి డెవలప్ అవుతుంటాయి. మీరు మంచిగా ఉన్న స్కిల్స్ని ఎంచుకొని దానిని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మిమ్మల్ని మించిన వాడు ఇంకెవడు ఉండడు, అంతే. మనమందరం ఈ ట్రాప్స్లో ఏదో ఒకటి దాంట్లో ఖచ్చితంగా పడిపోతాం, కానీ అవగాహన కలిగితే బయటపడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇప్పటిదాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Like చేయండి, లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూసే అవకాశం అనేది ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడొచ్చు. Thank you guys. జై హింద్.